శ్రీమాత్రే నమః. శ్రీ ప్రత్యంగిరాదేవి నమః. మనకి 3 నెలల 6 రోజులు పట్టింది మాతా ప్రత్యంగిరీదేవి అమ్మని, మాతా వారాహీదేవి అమ్మని తయారు చేపించుకోవడానికి. ఎందుకంత సమయం పట్టింది అని అంటే వాళ్ళు ఖాళీగా లేకైతే కాదు, వాళ్ళు ఖాళీగానే ఉన్నారు. తర్వాత వారికి ఉన్నటువంటి విధానం ఏంటి అని అంటే నేను చెప్పినటువంటి అమ్మలను తయారు చేయడానికి వాళ్ళు అచ్చుపోసుకోవడానికి సమయం పట్టింది. ఆ సమయం కూడా ఎందుకు పట్టింది అని అంటే నార్మల్గా అష్టభుజాలు అంటే వాళ్ళకి వెంటనే దొరుకుతాయి. దుర్గా అవతారాలు, లక్ష్మీ అవతారాలు ఇవన్నీ కూడా చేస్తూ ఉంటారు కాబట్టి అష్టభుజాలు అనేటటువంటి వెంటనే వాళ్ళకి అచ్చుపోసి ఉంటాయి కాబట్టి తయారు చేయడం అనేది సింపుల్గా అవుతుంది. అమ్మవారి యొక్క బాడీ అంటే శరీర భాగము కూడా ఆల్రెడీ అచ్చుల్లో కొన్ని దేవతల, శ్రీదేవతల యొక్క రూపాలు ఉంటాయి కాబట్టి ఇబ్బంది కాదు అన్నారు. ఇక వాళ్ళు ప్రత్యేకంగా పోసుకోవాలి అని అంటే అమ్మవారి యొక్క ముఖం, ఫేస్ వరకు ప్రత్యేకంగా చేసుకోవాల్సి వస్తుంది. అది అయినా తొందరగా అయిపోతుందని చెప్పి చెప్పారు. కానీ నేను చెప్పింది ఏంటంటే వాళ్ళకి అందరి అమ్మవార్లకి నడుము సన్నగా ఉంటూ ఉంటాయి. లక్ష్మీదేవి, సరస్వతి, దుర్గా ఈ దేవతలందరికి. కానీ మా తంత్ర విధానములో నడుము సన్నగా ఉండేటటువంటి దేవత అనేటటువంటి విధానము ఉండదు. అమ్మవారు విశేషంగా ఒకే విధమైనటువంటి పద్ధతిగా ఉండాలి అని చెప్పడం జరిగింది. ఆ తర్వాత వాళ్ళు నాకు చెప్పారు, అచ్చు పోసుకోవడం చెయ్యటం ఇవన్నీ కూడా మాకు ఒక నెల రోజుల పైనే పడుతుంది అన్నారు. నేను చెప్పాను, నాకు నెల 15 రోజులైనా 2 నెలలైన సమయం తీసుకొని నేను చెప్పినటువంటి దేవత లాగా తయారు చేస్తేనే నేను విగ్రహాన్ని తీసుకుంటాను అని చెప్పాను వాళ్ళకి. వాళ్ళు తప్పనిసరిగా మళ్ళీ మొత్తము మేము అచ్చులు పోసుకొని రెడీ చేసుకున్నాక ఒక్కసారి మిమ్మల్ని పిలుస్తాము, రండి, మీరు వచ్చి చూసి మీరు ఓకే అంటే కనుక మిగిలిన విగ్రహాన్ని తయారు చేయడం అనేది జరుగుతుంది అని చెప్పి చెప్పారు. అలా చెప్పిన తర్వాత నేను వెళ్ళాను. వెళ్ళిన తర్వాత ఒకసారి వాళ్ళు తయారు చేసేటప్పుడు చూశాను. నేను చూసింది అయితే మాత్రం అమ్మవారి యొక్క బాడీ, శరీర భాగము. వేరే స్త్రీ దేవత దేవీ మూర్తులు ఎవరైతే ఉన్నారో వారి యొక్క నడుము భాగము సన్నగా ఉండి వారి యొక్క విధానము, వారి తంత్ర, వారి యొక్క పూజా విధానం అంతా వేరుగా ఉంటుంది కాబట్టి శరీర ఆకరణ, శరీర విధానం అలా ఉండాలనేది ఉంటుంది. మనకి ప్రత్యంగిరి తంత్ర విధానంలో అమ్మవారి యొక్క శరీర భాగంలో కొద్ది వేరు ఒక మార్పులు ఉంటాయి కాబట్టి అదే విధానమైనటువంటి విధానాన్ని చూసి చెప్పడం జరిగింది. వాళ్ళు నేను ఏ పద్ధతిగా అయితే అనుకున్నా అదే పద్ధతిగా వాళ్ళు సిద్ధం చేశారు. చెప్పేశాను, ఈ అచ్చులు పోసేయండి, ఇలా మంచిది అమ్మవారు, ఇట్లయితే ఇబ్బంది ఉండదు, మేము కూడా చేయబోయేటటువంటి తంత్ర యాగానికి, ప్రత్యంగిరి తాంత్రిక యాగాన్ని ఏదైతే ఉందో ఆ యాగానికి కృత్యాదేవత యొక్క రూపము ఈ రూపం ద్వారా ఉంటుంది కాబట్టి మీరు అచ్చు పోసేయండి అని చెప్పన్నాను. వాళ్ళు అచ్చు పోసిర్రు. ఆ విగ్రహానికి తయారు చేసే విధానంలో స్టార్ట్ అయిపోయారు. స్టార్ట్ అయిపోయిన తర్వాత కూడా మరలా సందేహం పడుతూ ఉన్నారు. మళ్ళీ నాకు దాదాపు ఒక 7-8 సార్లు ఫోన్లు చేశారు. వెళ్ళడం జరిగింది, చూడటం జరిగింది. మరలా నేను చూసిన తర్వాత దీన్ని ఇలా చేయాలని చెప్తే వాళ్ళు అలా చేసి చివరికి మనకు 3 నెలల 6 రోజుల సమయం లోపల అమ్మవారి యొక్క రూపాలు బయటకు వచ్చాయి. వారాహిదేవి అమ్మవారి నవరాత్రుల్లో 9 నామాలతో ఉండేటటువంటి 9 రాత్రులతో చేసేటటువంటి వారాహిదేవి నవరాత్రుల విధానంలో కిరాత వారాహిదేవి కావాలని చెప్పి వారికి చెప్పాను. చెప్తే కిరాత వారాహిదేవి అమ్మవారు ఏ విధంగా ఉంటుంది అని అంటే నేను ఒక ఫోటో పంపించాను. అదే తీరుగా వాళ్ళు అమ్మవారికి రంగులని అలంకరించడం జరిగింది. రూపం మాత్రం అమ్మవారిది ఒకటే, రంగులు మాత్రమే మార్పుగా ఉంటాయి. కిరాత వారాహిదేవిని అలా తయారు చేసి ఇచ్చారు. తర్వాత ప్రత్యంగిరి మాత అమ్మకు సంబంధించిన విషయానికి వచ్చేసరికి నాకు 14 చేతులు ఉన్నటువంటి తల్లి కావాలి. ప్రత్యంగిరీదేవి మాత 14 చేతులు ఉండాలి. ఏడేడు లోకాలు 14 లోకాలు శాసించే దేవతగా కృత్యదేవత ఉంటుంది. కృత్యదేవత యొక్క ప్రతిరూపంగా ప్రత్యంగిరాదేవి మాత ఉంటుంది. ప్రత్యంగిరాదేవి మాత రూపం ద్వారా చేసేటటువంటి హోమయాగాలన్నీ కూడా మేము విజయవంతంగా పూర్తి చేస్తాం కాబట్టి మాకు 14 చేతులు ఉన్నటువంటి మాత కావాలని చెప్తే వాళ్ళు 14 చేతులతో అమ్మని అలంకరించే విధానముగా విగ్రహాన్ని తయారు చేశారు. ఆ తర్వాత నేను వెళ్ళి చూశాను. అమ్మని చూసినప్పుడు కొద్దిగంత బాధగా అనిపించింది. అమ్మ రూపము ఇంకా కొద్దిగంత బాగొస్తే బాగుండేదేమో. కానీ చివరికైతే మాత్రం చాలా కష్టపడి అమ్మవారి యొక్క రూపాన్ని తీసుకొని వచ్చారు. ఫస్ట్ నరసింహ రూపంలాగా తయారు చేసే విధానంలోకి వెళ్ళిపోయారు. అంటే మీసాలు పెట్టడం అవన్నీ చేయాలనే ఆలోచనలోకి వెళ్ళిపోయారు. ఆ రోజు నేను లేట్ అయ్యి వెళ్ళకుండా ఉన్నట్లయితే ఆ రూపంతోనే మనకి అందించే వాళ్ళేమో, మళ్ళీ ఎలా ఉండేదో తెలియదు. వెళ్ళడం వల్ల ఆ రోజు ఇలా నరసింహస్వామి రూపమేనా అంటే కాదు అన్న, సింహ రూపంలో శ్రీ సింహం యొక్క రూపంతో ఉండేటటువంటి దేవత అని చెప్తే మరలా అమ్మవారి రూపాన్ని మంచిగా చక్కగా మార్పులు కొన్ని చేసి చేశారు. తర్వాత అమ్మవారికి కళ్ళు, నాలిక ఇవన్నిటికి కూడా రంగులు అలంకరించలేదు. ఆ తర్వాత అలంకరించిన తర్వాత విశేషమైనటువంటి ఆనందం నాకు కలిగింది. అమ్మని చూసి నా మనసు చాలా పొంగి పొర్లిపోయింది. నాకు కావాల్సిన దేవత సిద్ధమైంది. కృత్య దేవతలో నేను ఎప్పుడు సాధన చేసినా ప్రత్యంగిరి మాతని నేను ఎప్పుడన్నా పిలుచుకున్నప్పుడు అమ్మ ఒక్కసారి కృత్యదేవత రూపంగా దర్శనం ఇవ్వవా అన్నప్పుడు ఇలా ఇస్తుంది. ఈ రూపాన్నే కృత్యదేవత దర్శన ప్రత్యంగిరి మాత అని అంటారు. ప్రత్యంగిరిలో నార్మల్గా మనం చూసేటటువంటి మాతా ప్రత్యంగిరీదేవి రూపము వేరు, కృత్యదేవత అంటే 14 చేతులతో ఉండేటటువంటి దేవత. ఈ 14 చేతులతో ఉండేటటువంటి దేవత నేను సాధించుకోవడం కోసము, నేను తయారు చేపించుకోవడం కోసము దాదాపు నేను 3.5 సంవత్సరాలు ఆగడం జరిగింది అమ్మ ఆజ్ఞ కోసం. అమ్మ ఆజ్ఞ ప్రసాదించింది నాకు. నేను నిర్వహించబోయేటటువంటి యాగ సమయం ఆసన్నమవుతుంది. ఈ సమయం లోపల నేను అమ్మవారిని తయారు చేయించుకోవాలి కాబట్టి తయారు చేయించుకోవడం జరిగింది. ఇదంతా ఒక తీరైన తర్వాత ఇప్పుడు మనం శ్రావణ పౌర్ణమి నుండి కార్తీక పౌర్ణమి వరకు ప్రతిరోజు కూడా అమ్మ యొక్క సాధన చేయడం జరుగుతుంది. ప్రతిరోజు రాత్రి సమయంలో ప్రతినిత్యము 11,000 జప సాధన చేయాలి ప్రతిరోజు. చివరికి మనకి కార్తీక పౌర్ణమి లోపల 98,769 జప సంఖ్య కావాలి. ఆ జప సంఖ్య కోసము ఇక శ్రావణ పౌర్ణమి తెల్లారి నుండి కార్యక్రమం ప్రారంభం అవుతూ ఉంటుంది. ఇలా ప్రారంభం చేసుకొని చేసుకొని చివరికి ప్రత్యంగిరి వారాహిదేవిని నేను నిర్వహించబోయేటటువంటి యాగము దగ్గర విశేషమైనటువంటి నాకు అనుగ్రతని ప్రసాదించేటటువంటి గొప్ప శక్తి స్వరూపిణులుగా ఇద్దరు మాతల్ని, ఆ విగ్రహ దేవత రూపంలో ఉన్నటువంటి ఇద్దరు మాతల్ని అక్కడ ఉంచడం జరుగుతుంది. వీరిద్దరిని పెట్టి హోమాన్ని నిర్వహిస్తూ ఉంటే మాతని పిలిస్తే హోమగుండంలో అలా కనబడాలి. నార్మల్గా మనం అమావాస్య హోమానికి చేస్తేనే అమ్మ ఎంతో విశేషంగా కనబడుతుంది. అటువంటి అమ్మని యాగం చేసేటప్పుడు పిలిస్తే ఇంకా విశేషంగా కనబడాలనేదే ఈ విగ్రహాలు తయారు చేపించడం జరిగింది.